సార్ ఎల్విఆర్ గారు మీ అందరితో కూడా ఎక్కువ ఫోన్లో టచ్లో ఉండే కానీ చూడడం ఫస్ట్ టైం అందరినీ ఉంటామండి మీ ఇంటర్వ్యూలు మీ రివ్యూలు చూడకుండా పడుకోండి లేదు కానీ అంటే మీరు ఇందాక స్పీచ్లో మాట అన్నారు చాలా కాలం ఏంది డిస్ట్రిబ్యూటర్లు ట్వంటీ పర్సెంట్ కమిషన్ తిని అని కరెక్టేనండి కానీ గత రెండేళ్ళుగా చాలా పెద్ద సినిమాలు వచ్చాయి చాలా పెద్ద పెద్ద అంకులు పోస్టర్లు వేసిన సినిమాలు వచ్చాయి కూర్చో కూర్చో మీరు పంపిణీ చేశారా వేరే వాళ్ళు పంపిణీ చేశారా అంత పక్కన పెడితే గత రెండేళ్లుగా పెద్ద పెద్ద పోస్టర్లు వేసిన సినిమాలు వచ్చాయి కొంతమంది డిస్ట్రిబ్యూటర్లు ఫారిన్ తీసుకెళ్లిన సినిమాలు వచ్చాయి హిట్ అని చెప్పి మరి కమిషన్లు తినకుండా మరి ఇవన్నీ ఏంటంటారు మాట్లాడకూడదు మాట్లాడితే విరోధం మేము డబ్బు పోగొట్టుకుని కూడా పోగొట్టుకున్నామని చెప్పుకోలేని పరిస్థితి అదే అండి వాస్తవం చెప్పాలంటే నిజం అనుకోండి మాకు పిక్చర్ ఎవరు నష్టపోయి నెక్స్ట్ పోగొట్టుకున్న వాళ్ళు అవుతాం మీకు తెలుసు ఆ విషయం సో అందుకని డబ్బులు పోయినా డిస్ట్రిబ్యూటర్ పరిస్థితి అలాగే ఉంది వాళ్ళ రాజుగారు అన్నారు చూడండి జిల్లాకు ఒకళ్ళు ఇద్దరు మిగిలారని ఆ ఇద్దరు కూడా మిగలకుండా పోతారు ఇక ఓకే క్వశ్చన్ ఇద హరిగారు మీ అందరితోనే మిమ్మల్ని అడుగుతాను మీ సీనియర్ డిస్ట్రిబ్యూటర్ మీరు మీరు వీళ్ళందరిలో కూడా బాగా సీనియర్ డిస్ట్రిబ్యూటర్ కాబట్టి ఇటీవల కాలంలో ఇంకొక ట్రెండ్ కూడా స్టార్ట్ అయింది ఒకప్పుడు మేము హరిగార్కో లేకపోతే మీకో ఇంకో ఎవరికైనా ఫోన్ చేస్తే ఎంత చేసిందంటే టక్మని చెప్పేసే పని ఉండేది గత రెండు సంవత్సరాలుగా చెప్పడాన్ని కూడా మీకు తాళం వేసి నెంబర్లు చెప్పకుండా అలాంటి పరిస్థితి ఒకటి స్టార్ట్ అయింది ఇండస్ట్రీలో ఉన్నట్టు కాదండి డెఫినెట్గా అండి ట్రెండ్ స్టార్ట్ అయింది అనేది మీకు తెలుసు కదా మరి మీరందరు ఏం చేస్తున్నారు అదే నేను అడుగుతున్నాను ఒక ప్రొడ్యూసర్గా ప్రొడ్యూసర్గా ట్రెండ్ స్టార్ట్ అయింది అన్ని ఏక్తారు కదా ఆఫీస్లో ఇది జరుగుతుంది ఆఫీస్లో వాళ్ళని తీసేశారు ఆఫీస్లో భోజనాలు మానేశారు ఇవన్నీ రాస్తారుగా మరి ఇది జరుగుతుంది అన్నప్పుడు మీరేం చేస్తున్నారు జర్నలిజం అంటే మీరు వాళ్ళని అడగడం కాదు మేమందరికి మాకు వీక్నెస్ ఉందండి మా అందరికి మా వీక్నెస్ ఉంది ఏంటంటే ఇక్కడ ఏంటంటే ఆయన చేతి చెప్పిస్తున్నాను ఈ ట్రెండ్ స్టార్ట్ ఆయన డిస్ట్రిబ్యూటర్ గా ఈ ట్రెండ్ స్టార్ట్ ఒక పాయింట్ కి తీసుకొచ్చి ఆఫీస్ లో మా ఆఫీస్ లో భోజనాలు కూడా మానేశారు అనేది రాశారు కదా సో ఇంత ఇంత ఇన్ఫర్మేషన్ ఉన్న మీకు గురించి ఇన్ఫర్మేషన్ ఉంది కదా జనరల్ జర్నలిజం దాంట్లో నుంచి మీరు రాయాలి అవున మార్పు మీ దగ్గర రావాలి మార్పు మీ దగ్గర నుంచి వచ్చినప్పుడే ఒకసారి చేయమని మీరే చెప్తారు క్వశ్చన్ చేస్తే వాళ్ళని పక్కన పెట్టి ఇంటర్వ్యూలు ఇవ్వట్లేదు అంటే కదండి మూవీ ఇంటర్వ్యూస్ ఇవన్నీ క్వశ్చన్ ఎక్కువ క్వశ్చనింగ్ ఎక్కువ ఎవరు చేస్తే వాళ్ళకే ఇవ్వట్లేదు అంట కదండి అంటే నేను విషయం ఏంటంటే సార్ గత రెండు సంవత్సరాలుగా పెద్ద సినిమాలకి ముందే డిస్ట్రిబ్యూటర్లు ఫోన్ చేసి నెంబర్లు చెప్పకండి నెంబర్లు మాకు పంపండి మేము రిలీజ్ చేస్తాము అనే ఒక ట్రెండ్ స్టార్ట్ చేశారు మొన్నడు వాళ్ళు ఏ నెంబర్ రిలీజ్ చేస్తే అవే బయటికి వెళ్తున్నాయి ఇప్పుడు ఆయన చెప్పినట్టు బాధపడిన కూడా బయటికి నవ్వాల్సి వస్తుంది ఈ టెండర్ స్టార్ట్ అయిందే మాకు తెలిసి మేము ఐటెం లేదు బట్ డిస్ట్రిబ్యూటర్తో చెప్పిద్దాం నేను అడుగుతున్నాను ఆయనే ఉండే ఇప్పుడు మేము అబద్ధవాడిన రెండోసారి అబద్ధవాడిన మీరు అబద్ధమైన అబద్ధవాడిన జనం నమ్మట్లేదండి అది అది మాత్రం వాస్తవం మనం ఏ పోస్టర్ వేసిన నవ్వుకుంటున్నారు వాళ్ళు ఇది మీరు మేము ఆడక్కల్లా జనం మాట్లాడుకుంటున్నారు వాళ్ళని నవ్వుతున్నారు అది గారు చాలా ఓపెన్ గా మాట్లాడతారు మీట్ ఇప్పుడు చూడండి దీని తర్వాత మొత్తం ఫ్యాన్స్ అందరు కలిసి ఈయన ఫోటో పెట్టి మొత్తం సాయంత్రం వరకు కూడా ఆడేస్తారు ఓకే అంటే మూర్తి గారు మనకు మీకు తెలుసు మాకు తెలుసు అందరికి తెలుసు సో ఏదన్నా మార్పు రావాలంటే దయచేసి నా రిక్వెస్ట్ నా రిక్వెస్ట్ మీడియా మిత్రులకి ఆఫీసులల్లో అవి ఇవి జరుగుతున్నాయని రాయకండి ఎందుకంటే అది మా మా ప్రొఫెషన్ ఏమి చేయాలి ఏం చేయకూడదని ఒక ప్రొడక్షన్ హౌస్కు ఉండే డెసిషన్ అది సినిమాకు సంబంధించి నిజాయితీగా మీరు ఎలాంటిది అలా ఉన్నప్పుడు ఏకండి మీరు ఏకితే కరెక్షన్ మా అవుతుంది కదా మీకే క్వశ్చన్ మీకే క్వశ్చను సంక్రాంతికి రెండు సినిమాలు రిలీజ్ చేశారు సరే రెండు సినిమాలకి ఒక సినిమాకి ఒక పోస్టర్ వేసారు రెండు సినిమాలు చాలా పోస్టర్ వేశారు మొదటి సినిమా పోస్టరు మీ ప్రొడక్షన్ హౌస్ నుంచి వచ్చిందా మీరు వేసిందా వేరేగా వేసింది అది మీకు మీకు ఏం తెలుసు మాకు తెలియదు కూడా మేము ఆల్రెడీ చెప్పాను కదా మాకు వీక్నెస్ ఉంటాయి మేము మాట్లాడలేము మాకు ఏం తెలుసు సార్ నేను మిమ్మల్ని అడుగుతాను సార్ నేను అదే మిమ్మల్ని అడుగుతున్నాను సార్ మీరు వేసిన పోస్టర్ మాకే తెలుసు మా వీక్నెస్ ఉంటదని నేను నేను కమిట్ అవుతున్నాను కదా మీకు తెలియదు మీ వీక్నెస్ తో వేసిన పోస్టర్ అంటారు మీకు తెలియదా మీరు వీక్నెస్ తో వేసిన పోస్టర్ అంటారు ప్రతి సెంటర్ లో ఏం కలెక్షన్స్ ఉన్నాయి అనేది మీ దగ్గర లేవా ఫస్ట్ మీ హరి చెప్తున్నాను అందరికంటే ముందు మీ దగ్గరే ఉంటాయంట సో మీరే క్యాల్కులేట్ చేసి వెయ్యండి నెక్స్ట్ నుంచి పోస్టర్ ప్రతి సినిమాది బెటర్ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్ది సార్ సంక్రాంతి